Hi friends, welcome to my channel S R Kolatam Vlogs. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా గుడి దగ్గర కోలాటం చేస్తున్నారండి. చూడండి ఇక్కడ ఎంత హడావిడిగా ఉందో కోలాటం వీళ్ళందరూ చేస్తున్నారండి. వీళ్ళు కోలాటానికి వెళ్తున్నారండి ఇప్పుడు చేయడానికి గుడి దగ్గరికి. పల్లకి ఊరేగింపుకి సిద్ధంగా ఉన్నారండి రాముల వారు. ధ్యానం తర్వాత రాముల వారు పల్లకి సేవకి రెడీ అవుతున్నారండి.
ఆ సీతారాముల వైభవాన్ని మరింత వైభవంగా మార్చి విజయవంతం చేశారు.
ఇక్కడ పల్లకి సేవకి హడావిడి జరుగుతుందండి. చూసారు కదండి ఇక్కడ ఎంత కోలాహలంగా ఉందో.
అలాగే చిన్నారులు రామాయణ
రాముల వారు ఇప్పుడు బయలుదేరిపోతున్నారండి పల్లకీ సేవకి.
కావ్యం బాగా ప్రదర్శన ఇచ్చి అందరినీ ఆనందింపజేశారు.
ఒక పక్క పల్లకీ సేవ కోలాహలం, మరో పక్క కోలాటం కోలాహలం.
ఈ రెండు ఘట్టాలు ముగిసిన తర్వాత.